దైవలీలకు, భక్త పారవస్యానికి నిలువెత్తు నిదర్శనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం రాచపల్లి గ్రామసీమలో వెలిసిన దివ్యక్షేత్రం శ్రీ అపీత కుచాంబికా సహిత అరుణాచలేశ్వర దేవాలయం. ఈ ఆలయానికి మూలమైన పురాణ కథ సాక్షాత్తు సృష్టి స్థితిలయకారకులైన పరమశివ పార్వతుల దాంపత్య బంధంలోని మహోన్నత త్యాగాన్ని, అపూర్వమైన ప్రేమతత్వాన్ని మనకు తెలియచేస్తుంది. ఈ దేవాలయానికి వెళ్ళే క్రమంలో కుడిపక్కగా కోనేరు నిర్మాణము, పుష్కరిణి, అలాగే ఎడమ ప్రక్కగా యాగశాల నిర్మాణం కూడా జరిగినది. ఈ రెండు నిర్మాణాలు, పుష్కరిణి మరియు యాగశాల, దేవాలయ ప్రాంగణంలో పవిత్రత మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణకు చాలా ముఖ్యమైనది.
సాధారణంగా శివపార్వతుల దివ్యలీలలు మనకు అనేక రూపాలలో దర్శనమిస్తాయి. అటువంటి అద్భుతమైన లీలల్లోంచి ఉద్భవించిన నామమే అపీత కుచాంబ. ఈ పౌరాణిక గాథను ఒక్కసారి మననం చేసుకుందాం. లోకమాత పార్వతీదేవి ఒకానొక సందర్భంలో శివుని ఆజ్ఞ మేరకు తన పాప పరిహారార్థము భూలోకానికి రావలసి వచ్చిందట. ఈ క్రమంలో ఆమె తన ప్రియపుత్రుడు, పాలు తాగుతున్న పసిబాలుడైన షణ్ముఖుడిని అంటే సుబ్రహ్మణ్యుణ్ణి కూడా వదిలి రావాల్సి వచ్చింది. తన తల్లి స్పర్శకు పాలకు నోచుకోక ఏడ్చిన ఆ బాలుడిని కూడా వీడి లోకహితం కోసం, తన ధర్మం కోసం లోకంలోకి వచ్చింది అమ్మ. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, తన బిడ్డకు కూడా పాలు ఇవ్వని స్తనములు కలిగిన తల్లిగా పార్వతి నిలిచింది. ఈ అత్యున్నత త్యాగాన్ని, నిష్టను గుర్తించిన పరమశివుడే ఆమెకు అపీత కుచాంబ అనే అపురూపమైన పేరును పెట్టాడట. ఈ దేవాలయ ప్రాంగణంలో అనేక ఉపాలయాల నిర్మాణాలు కూడా జరిగాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది లక్ష్మీ హయగ్రీవ స్వామివారి దేవాలయం. ఆ తరువాత అరుణాచలంలో తన చెంతనే ఆమెను కొలువు తీర్చుకున్నాడని పురాణ కథనం మనకు తెలియజేస్తుంది. ఉపాలయంగా సూర్యభగవాన్ ఆలయం కూడా ఉంది. స్వామివారికి ఒక నమస్కారం చేసుకుందాం. సాక్షాత్తు అరుణాచలం అంటే తిరువన్నామలై అంటాం. ఈ క్షేత్రంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వరుడిని, అపీత కుచాంబికాదేవిని, వారి దివ్య లీలలను మనకు కళ్ళ ముందు సాక్షాత్కరింపజేసేలా రాచపల్లిలో ఈ అద్భుతమైన ఆలయం నిర్మాణం జరిగినది. ఈ ఆలయ సందర్శన భక్తులకు కేవలము ఒక సాధారణ దర్శనం మాత్రమే కాదు, ఇది ఆత్మజ్ఞాన యాత్ర. ఇక్కడ కొలువుదీరిన అపీత కుచాంబికా సహిత అరుణాచలేశ్వరుడు భక్తుల పాపాలను పరిహరించి వారికి మోక్ష మార్గాన్ని, మానసిక శాంతిని ప్రసాదిస్తాడు. ఈ దేవాలయం ఆ తల్లిదండ్రుల నిస్వార్థ ప్రేమకు, వారి దివ్యశక్తికి నిదర్శనం. ఈ దేవాలయం రాజమండ్రి నుండి 58 కిలోమీటర్లు, కాకినాడ నుండి 38 కిలోమీటర్లు, తుని నుండి 43 కిలోమీటర్లు, అన్నవరం నుండి కేవలం 26 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది.
కాకినాడ జిల్లా రాచపల్లిలో కొలువై ఉన్న అపీత కుచాంబికా సహిత అరుణాచలేశ్వర దేవాలయం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, అది సాక్షాత్తు తిరువన్నామలై అరుణాచలం క్షేత్రపు దివ్యత్వాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ఆంధ్రదేశంలో ప్రతిబింబించేలా నిర్మించబడిన పవిత్ర స్థలం.
ఆ ద్రవిడియన్ స్టైల్లోనే ఈ రాచపల్లి దేవాలయం కూడా నిర్మించడం జరిగినది.
ఆలయం మాత్రమే కాదు, అది సాక్షాత్తు తిరువన్నామలై అరుణాచలం క్షేత్రపు దివ్యత్వాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ఆంధ్రదేశంలో ప్రతిబింబించేలా నిర్మించబడిన పవిత్ర స్థలం. ఈ దేవాలయం అరుణాచలం ఆలయాన్ని పోలి ఉండటం ఒక అద్భుతమైన విశేషం. దీని ద్వారా అరుణాచలగిరి ప్రదక్షిణ చేయలేని భక్తులకు రాచపల్లిలోని పవిత్ర అనుభూతిని పొందే అవకాశం లభిస్తోంది. అరుణాచలంలోని ప్రధానమైన ఆధ్యాత్మిక అంశాలు ఎక్కడ కూడా పొందుపరచబడి ఉన్నాయి. అరుణాచలంలో మోక్షం పొందిన జగద్గురువు ఆత్మజ్ఞాన శ్రీ రమణ మహర్షికి అంకితం చేయబడిన ప్రత్యేక ఆలయం కూడా ఇక్కడ ఉండటం ఈ క్షేత్రానికి ఉన్న మరొక గొప్ప ఆధ్యాత్మిక ఆధారం.
ఇప్పుడు అపీత కుచాంబిక అమ్మవారిని దర్శించుకుందాం. కళ్యాణిం కమనీయ పంకజముఖిం కారుణ్యవార్ధిం శుభాం క్షీరాబ్దేవ కామినీం శుచరుచిం సౌవర్ణ వర్ణప్రభాం ఆపీనోత్తవక్షోరవరాలం అస్మత్ప్రభుం వల్లభాం అపీత కుచాంబికాం శివపదం వందే దయాంబుధిం. కమనీయ పంకజముఖిం ముఖ సౌందర్యం, అమ్మవారు శుభాలను కళ్యాణం ఇచ్చేటటువంటిది. ఆమె ముఖం అందమైన తామర పువ్వులా ఉంటుంది. ఆమె కనులకు కారుణ్యవార్ధ్యం సముద్రం వంటిది, ఎల్లప్పుడూ శుభాన్ని ప్రసాదిస్తుంది. దివ్య కాంతి ఆమె స్వచ్ఛమైన కాంతితో సౌవర్ణ వర్ణప్రభాం ప్రకాశిస్తూ బంగారు వర్ణపు తేజస్సుతో మెరుస్తూ ఉంటుంది. పాలసముద్రం అంటే క్షీరాబ్దే నుండి ఉద్భవించిన లక్ష్మీదేవి వలె కోరికలు తీర్చేదిగా కామిని వర్ణించబడింది.
ఇక్కడ అమ్మవారి ముఖమండపంలో ఎదురుగా ధాన్యం కంకుల తోరణాలు కడతారు. ఈ తోరణాలు కట్టడం అనేది ద్రావిడ సాంప్రదాయంలో ముఖ్యంగా వ్యవసాయం ప్రధానంగా ఉన్న ప్రాంతాలలో ఒక ముఖ్యమైన ఆచారం.
ఈ శివాలయంలో గల నవగ్రహాలయం కూడా దర్శించుకుందాం. నవగ్రహాలు దేవాలయంలో కొలువై ఉండడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. శివుని సర్వవ్యాపకత్వం మరియు జీవితపై గ్రహాల ప్రభావం. శివుడు కాలస్వరూపుడు, కాల నియంత్రణ. శివుడిని మహాకాలుడని పిలుస్తారు. అందుకే అంటే కాలానికి కూడా అధిపతి ఆయనే. ఈ కాలం అనేది గ్రహాల యొక్క గమనం ద్వారానే కొలవబడుతుంది. అందువల్ల నవగ్రహాలు ఈ కాలాన్ని, సమయాన్ని సూచిస్తాయి. నవగ్రహాలు కూడా శివుని ఆజ్ఞ మేరకే తమ విధులు నిర్వర్తిస్తాయని, జీవుల కర్మఫలాలను నిర్ణయిస్తాయని హిందూ ధర్మం చెబుతోంది. కాబట్టి నవగ్రహాలు ఎల్లప్పుడూ తమ అధిపతి అయిన మహాశివునికి సమీపంలో ఉండడం సహజం. ఒక్కసారి ఈ నవగ్రహ ధ్యానాన్ని కూడా మనం చేసుకుందాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామిని దర్శించుకుందాం. ధ్వజస్తంభానికి నమస్కారం చేయండి. ధ్వజస్తంభ మహాభాగా సర్వదేవ సమన్వితం యజ్ఞకర్మ సమాయుక్త యజ్ఞభాగం సముద్ధరే ధ్వజారోహణ సౌభాగ్యం యః కరోతి మహామతి తస్య దేహి సుపుష్పాని అష్టాంగంత సముద్ధరేత్ అని చెప్పి ఈ శ్లోకం ధ్వజస్తంభం వద్ద నమస్కారం చేసేటప్పుడు దానిని యజ్ఞస్వరూపంగా భావించి అహంకారాన్ని వదిలిపెట్టి ఆత్మనివేదన చేసుకోవాలని భక్తులకు స్ఫూర్తినిస్తుంది. ప్రధాన రాజగోపురం పక్కనున్న విజయ గణపతి స్వామివారిని మనం ఒక్కసారి దర్శించుకుందాం. చతుర్భుజం రక్తం త్రినేత్రం పాశాంకుశధారిణిం స్వతంతామ్ర ఫలవానం అకువాహనం చతుర్భుజం విశేషమృతకాంతించ విజయంతం గణేశం నమామి. మనం ఇప్పుడు ప్రధాన ఆలయంలో ప్రవేశిద్దాం. దేవాలయంలో ప్రవేశించిన తరువాత ఎడమ ప్రక్కగా మనం వెళితే ఇక్కడ 63 నాయనార్లు ఉంటారు. వీరిని కూడా మనం దర్శించుకుందాం. వీరి చరిత్ర గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడుకుందాం.
శివాలయాలలో నాయనార్లు కొలువై ఉండడం అనేది దక్షిణ భారతదేశ శైవ సాంప్రదాయంలో అత్యంత విశిష్టమైన అంశం. రాచపల్లిలోని అపీత కుచాంబికా సహిత అరుణాచలేశ్వర దేవాలయంలో కూడా వారి ఉనికి ఆ ఆలయ ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. నాయనార్లంటే శివుని పట్ల అత్యంత గాఢమైన నిస్వార్థమైన భక్తిని ప్రదర్శించిన 63 మంది శైవ భక్తులు. వీరు సుమారు క్రీస్తు శకం 5వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం మధ్యకాలంలో తమిళ ప్రాంతంలో జీవించారు. వీరి భక్తి పారవస్యం, త్యాగం, నిష్ఠ లోకానికి ఎందుకు నాయనార్లు అంత ప్రత్యేకమైన వారంటే వీరి భక్తి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా తమ జీవితాలనే శివుడికి అంకితం చేశారు.
మరి ఎందుకు ప్రాయం?
కులం, ప్రాంతంతో సంబంధం లేదు. ఈ 63 మంది భక్తులు సమాజంలోని వివిధ వర్గాల నుంచి వచ్చారు. రాజులు, వేటగాళ్ళు, రైతులు, బ్రాహ్మణులు, కుమ్మరులు, నేతపనివారు. శివభక్తిలో కులం, ధనం, హోదా అడ్డు కాదని వీరు నిరూపించారు. దివ్య చరిత్రలు వీరిలో ప్రతి ఒక్కరి చరిత్ర శివుని కోసం వారు చేసిన త్యాగాలతో నిండి ఉంది. తమ భక్తిని నిరూపించుకోవడానికి వీరు ప్రాణాలనే పణంగా పెట్టడానికి సిద్ధపడ్డారు. రాచపల్లిలోని అరుణాచలేశ్వర దేవాలయం ఈ నాయనార్లను కొలవడం ద్వారా సామాన్య భక్తులకు కూడా అత్యున్నతమైన శివభక్తిని సాధించే మార్గాన్ని చూపుతోంది.
నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని చూడడం అనేది తరతరాలుగా వస్తున్న ఒక బలమైన సాంప్రదాయం. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న ముఖ్యమైన ఆధ్యాత్మిక మరియు పౌరాణిక కారణాలు కూడా ఉన్నాయి. శివలింగ దర్శనం పురాణాల ప్రకారము నంది తన గురువైన శివుడిని దర్శించుకోవడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైనప్పుడు నంది పరమానందంతో శివుడినే చూస్తూ ఉండిపోయాడు. నంది కళ్ళు కేవలం శివుడిని చూడటానికి మాత్రమే అంకితమయ్యాయి. నంది కొమ్ముల మధ్య ఉన్న ఆ ఖాళీని నంది తపస్సు యొక్క మార్గంగా భావిస్తారు. ఆ కొమ్ముల మధ్య నుండి దర్శనం చేస్తే నంది పొందిన దివ్య దృష్టిని తాము కూడా పొంది శివుడిని అత్యంత పవిత్రమైన రీతిలో దర్శించుకోవచ్చని భక్తులు నమ్ముతారు.
ఇప్పుడు ప్రధాన ఆలయంలో అరుణాచలేశ్వర స్వామి వారిని కనులారా దర్శించుకుందాం. కారుణ్య పరిపూర్ణాయ కమనీయ విభావనే అరుణాచలనాథాయ తేజోలింగాయ మంగళం. అగ్నిరూపధృతాయవ జ్ఞానసిద్ధయ మహేశ్వర అరుణాచలవాసాయ తస్మై శివాయ నమో నమః.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అరుణాచలేశ్వర స్వామి వారి దేవాలయం 2020 మార్చి 6వ తారీఖున స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగిందండి. స్వామివారితో పాటు అమ్మవారు అయినటువంటి శ్రీ అపీతి కుచాంబ పరదేవత, శ్రీ విజయ గణపతి స్వామివారు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అలాగే లక్ష్మీ హయగ్రీవ స్వాముల వారు, సూర్యనారాయణమూర్తి స్వాముల వారు, దక్షిణామూర్తి స్వాముల వారు, అలాగే నవగ్రహ మండపం, క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి కూడా శ్రీ అపీతి కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కొలువుదీరి ఉన్నారని ప్రాకార దేవతల కింద. శ్రీ స్వామివారి అభిషేకం చాలా విశేషం, శక్తివంతమైన అభిషేకం అండి. అభిషేకం ప్రతిరోజు స్వామివారికి పంచామృతాలతో రుద్రాభిషేకం జరుగుతుంటుందండి. కావున ప్రతి ఒక్కరూ భక్తులు కూడా ఈ స్వామి అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క అభిషేకం వారు సంకల్పం రీత్యా ఎటువంటి సంకల్పం చేస్తారో వారి యొక్క మనోవాంఛలన్నీ కూడా శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారు నెరవేర్చడానికి కొలువుదీరే ఉన్నారండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో జాతీయ రహదారి 16వ నెంబర్ జాతీయ రహదారికి ఆనుకొని 200 మీటర్ల దూరంలో లోపలికి ఉందండి. ఈ ఊరి పేరు రాచపల్లి అనే ఊరండి. ఈ ఊర్లో 1990లో భగవాన్ శ్రీ రమణ సేవా ఆశ్రమం అని ఆశ్రమం స్థాపించారండి. ఆశ్రమం స్థాపించిన గురువు గారు స్వామి రామానంద స్వాముల వారు మనకి అష్టాదశ పురాణాల్లో ఒకటైన స్కాంద పురాణంలో అరుణాచల క్షేత్రం గురించి, అరుణాచల శివ నామం గురించి విశేషంగా వర్ణించబడి ఉంది. అందుచేత నామస్మరణ చేతనే ముక్తినిచ్చే అరుణాచలేశ్వరుడు కాబట్టి ఆ అరుణాచలేశ్వర స్వామి వారి పేరు మీదనే ఆలయం నిర్మిద్దామని సంకల్పం చేసి మా స్వామి రామానంద గారు ఈ ఆలయాన్ని 2020 మార్చి 6వ తారీఖున స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. తెల్లవారుజామున 4 గంటలకి ప్రదోషకాలంలో బ్రాహ్మీమయ ముహూర్తంలో 4:30 గంటలకు తెరవబడుతుందండి. మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. మరలా 2 గంటలకి మళ్ళీ స్వామివారి ఆలయం తెరవబడుతుంది. రాత్రి 8 గంటల వరకు కూడా స్వామివారి దర్శనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీ అపీతి కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి ఆలయాన్ని, ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని దర్శించి అనుగ్రహాన్ని కృపకు పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీ అరుణాచలేశ్వరాయ.
ఈ దేవాలయం సాక్షాత్తు తిరువన్నామలై అరుణాచలం క్షేత్రపు దివ్యత్వాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ఆంధ్రదేశంలో ప్రతిబింబించేలా నిర్మించబడిన పవిత్ర స్థలం. ఈ దేవాలయం అరుణాచలం ఆలయాన్ని పోలి ఉండటం ఒక అద్భుతమైన విశేషం. అరుణాచలంలో మోక్షం పొందిన జగద్గురువు ఆత్మజ్ఞాని అయిన శ్రీ రమణ మహర్షికి అంకితం చేయబడిన ప్రత్యేక ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఈ క్షేత్రానికి ఉన్న మరొక గొప్ప ఆధ్యాత్మిక ఆధారం కూడా అయింది. రమణ మహర్షి తల్లి అలగమ్మాల్ అంకితం చేయబడిన మాతృమందిరం అరుణాచలంలో ఉన్న విధంగా ఇక్కడ కూడా ఉండడం ఈ ఆలయ నిర్వాహకుల యొక్క దైవంతో పాటు తల్లి పట్ల ఉన్న గౌరవాన్ని, మాతృశక్తి ఆరాధనను తెలియజేస్తుంది. రాచపల్లి దేవాలయం కేవలం నిర్మాణంలోనే కాక ఆధ్యాత్మిక ఆచారాలలో కూడా అరుణాచల సాంప్రదాయాన్ని పాటిస్తోంది. శివుడు మరియు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఇతర ప్రధాన ఉత్సవాలు, ఆరాధనలు, సాంప్రదాయ పూజలు యథావిధిగా నిర్వహించబడతాయి. ఈ విధంగా కాకినాడ జిల్లాలోని రాచపల్లి క్షేత్రం పురాణ ప్రాముఖ్యత కలిగిన అపీత కుచాంబికా సహిత అరుణాచలేశ్వరుడికి ఆలయంగానే కాకుండా ఆధునిక యుగపు ఆధ్యాత్మిక గురువు శ్రీ రమణ మహర్షి బోధనలను మరియు 63 మంది నాయనార్ల భక్తి తత్వాన్ని ఒకే చోట ఆస్వాదించడానికి వీలు కల్పించే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సంగమ కేంద్రంగా విరాజిల్లుతోంది. అలాగే పుష్కరిణి నిర్మాణం, యాగశాల నిర్మాణం కూడా ఉంది. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మీకు నచ్చి మన సంస్కృతి గొప్పతనం మీకు అర్థమైతే తప్పకుండా ఈ వీడియోకు లైక్ చేసి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఈ సనాతన భారతీయం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా ఇంకో వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు.